నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అంగన్వాడీల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు పోరాటం ఆగదు - సిఐటియు హెచ్చరిక. అంగన్వాడీలు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా మండల కేంద్రమైన బుచ్చినాయుడు కండ్రిగలో శుక్రవారం రాస్తారోకో నిర్వహించారు. వారికి మద్దతుగా సిఐటియు జిల్లా నాయకులు దాసరి జనార్దన్ పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో అంగన్వాడీల చేత వెట్టి చాకిరీ చేసుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం వారికి కనీస వేతనంగా 26,000 రూపాయలు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశించినప్పటికీ ఇవ్వకపోవడం దారుణమన్నారు. పలు రకాల సర్వీసులను వారి చేత చేయించుకుంటూ ప్రభుత్వ ఉద్యోగులకు కూడా లేని విధంగా 4 యాప్లను వారు పూర్తి చేస్తూ బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు, కిషోర బాలికలకు, చిన్నపిల్లలకు పౌష్టికాహారం అందిస్తూ ప్రభుత్వం ఇస్తున్న సేవలన్నింటినీ అందిస్తూ ప్రజలకు ప్రభుత్వానికి వారధి లాంటి అంగన్వాడీలకు ద్రోహం చేస్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీరును ఎండగట్టారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సిపిఐ నాయకులు ధర్మయ్య, సిపిఎం మండల కార్యదర్శి రమణయ్య, తిరుపాలు ధనంజయులు, బాలగురువయ్య తదితరులు మద్దతుగా పాల్గొని ర్యాలీ నిర్వహించారు. అనంతరం ర్యాలీగా బజార్లు తిరిగి ఎంపీడీఓ ఆఫీసుకు వెళ్లారు. SR7 TV Buchinaidu Kandriga మండల రిపోర్టర్ బి రామచంద్రయ్య.
అందుకనే ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో అంగన్వాడీ టీచర్స్ వాళ్ళ సమస్యల పైన కూర్చోన్నారు. మేము కూడా ఏఐటీసీగా, సిపిఎంగా, సిపిఐగా అందరం కలిసి వామపక్షాలుగా అంగన్వాడీ వాళ్ళకి మేము మద్దతు ఇస్తున్నాం. అదే పద్ధతుల్లో ఇది స్టేట్ కల్ కాబట్టి అన్ని మండల కేంద్రాలు ధర్నాలు రాష్ట్రాలు చేయమన్నారు కాబట్టి ఇందులో ప్రయాణికులు కూడా ఎవరు కూడా అందరూ సమస్య కాబట్టి గుర్తించండి, ఎవరు ఫీల్ అవ్వద్దు. ఇది మన సమస్య. రేపు పెట్రోల్ పెరిగినా అందరి సమస్య, ఉప్పు మిరకాయ పెరిగినా సమస్య. కాబట్టి వీళ్ళకి ప్రజలు కూడా మద్దతు ఇవ్వాలని మేము సిపిఐగా డిమాండ్ చేస్తూ ఈ సమస్యని ఇంకా మరింతగా ఉద్దేశం తీసుకెళ్తాం. అవసరమైన సందర్భంలో అసెంబ్లీ కూడా ముట్టించే ప్రయత్నం చేస్తాం. లేకపోతే ఎంపీడీఓనో ఎంఆర్ఓనో బేగాలు వేసి అది కూడా ఒక రోజుకి వస్తుంది. కాబట్టి వెంటనే అంగన్వాడీ వాళ్ళు పరిష్కరించాలని, ఆ 26,000 జీతం ఇవ్వాలని, గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించాలని మేము సిపిఐగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క అవకాశాన్ని సెలవు చేసుకుంటాం.
నా పేరు శాంతకుమారి, ఐఎఫ్టియు లీడర్ని సార్. ఈరోజు మేము 11 రోజులుగా మరి మా సమ్మెను కొనసాగిస్తున్నాం. కానీ ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్ళినా, ఎన్నిసార్లు తీసుకెళ్ళినా మా యొక్క డిమాండ్స్ని వాళ్ళు గుర్తించలేదు. ఈ సార్ చెప్పినట్టు ఇప్పుడు 3 డిమాండ్స్ మట్టుకే వాళ్ళు మాకు హామీలు ఇచ్చినారు. మిగతావి మేము అడిగినాము. అంటే మినీని మెయిన్గా చేయమని చెప్పినాము. తర్వాత వచ్చి కనీస వేతనం 26,000 ఇమ్మని చెప్తున్నాం. విజయ్ ప్రతాప్ రెడ్డి గారు ఈరోజు మేము 26,000 అడిగిన దానికి ఆయన అవహేళనగా మరి అంగన్వాడీ టీచర్స్ ఒక పాకీ వాళ్ళలాగా మమ్మల్ని టీచర్స్ అని కూడా అనకూడదు అని చెప్తున్నారు అనమాట. అంటే విజయ్ ప్రతాప్ రెడ్డి గారు అన్ని అంగన్వాడీ స్కూల్స్ని ఎన్నో వచ్చి ఆయన విజిట్ చేశారు. విజిట్ చేసినప్పుడు మేము ఏ ఏ బాధలు పడుతున్నామో, ఎన్ని యాప్లు మేము చేస్తున్నామో వాళ్ళకైతే అర్థం కావడం లేదు. మరి అంగన్వాడీ టీచర్స్ 10వ తరగతి చదువుకున్న వాళ్ళు అని అంటున్నారు. ఎంఏలు, బిఏలు, పిహెచ్డీలు చేసిన అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు. ఇప్పుడు మాలో చాలా మంది ఉన్నారు. ఆ సార్ కన్నా ఎక్కువ ఇంగ్లీష్లో మాట్లాడే శక్తి కూడా ఉంది మా వాళ్ళకి. కానీ ఎందు నిమిత్తమై మమ్మల్ని టీచర్స్గా గుర్తించకూడదు, వీళ్ళు వర్కర్స్ అని అంటున్నారు. ఆయన కూడా ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకో ఉన్నాడు. ఆయన 7,000 8,000 ఇస్తున్నారు అని అంటున్నారు. ఈరోజు మరి ఎల్కేజీ టీచర్కి మరి యూకేజీ టీచర్కి 7,000 ఇస్తున్నారు. మరి
అంగన్వాడీల సమ్మె ప్రారంభమయ్యి 11 రోజులైంది. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించకుండా ఈరోజు 12 నుంచి 15 డిమాండ్ని అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ 3 యూనియన్లు కలిపి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుంచింది. ఈ సమస్యల పరిష్కారం కోసం అనేక దఫాలుగా 2-3 సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. అయినా కూడా పరిష్కారం కాలేదు. విజయవాడలో కూడా ధర్నా పెట్టారు. అయినా కూడా నిర్బంధం ప్రయోగించింది ప్రభుత్వం. ఈ రోజు విధి లేని పరిస్థితుల్లో అంగన్వాడీలు వీధులకు ఎక్కారు. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చాడు, నేను అధికారంలోకి వస్తే 18,000 రూపాయలు కాదు కదా, తెలంగాణ కంటే ఇంకా ఎక్కువ అదనం వేతనం ఇస్తామని చెప్పాడు. ఈరోజు తెలంగాణలో 18,000 రూపాయలు ఇస్తారు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఒక పేరుంది రాష్ట్రంలో, మాట తప్పడు మడమ తిప్పడని. కానీ ఈరోజు అంగన్వాడీల విషయంలో ఈ ముఖ్యమంత్రి గారు ఆయన ఇచ్చిన మాట తప్పాడు, మడమ తిప్పాడని చెప్పేది మేము విమర్శిస్తా ఉన్నాం. ఎందుకంటే అంగన్వాడీలకి తెలంగాణలో 18,000 రూపాయలు వేతనం ఇస్తున్నారు. ఆ రకంగా ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఆయన మాట ప్రకారమైన 19,000 ఇవ్వాలి. ఈరోజు సుప్రీంకోర్టు ఆదేశించింది, కనీసంగా వాళ్ళకి కుటుంబానికి 26,000 రూపాయలు కనీస వేతనంగా ఉండాలి, ఆ లెక్కన వాళ్ళకి జీతాలు ఇవ్వాలని చెప్పేసి ఆర్డర్ వచ్చింది. అయినా కూడా సుప్రీంకోర్టు ఆర్డర్ను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు బేషరతుగా పక్కన పెట్టాయి. కాబట్టి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అంగన్వాడీ డిమాండ్ పరిష్కరించాలి. నేను ఒక మంత్రిగా మాట్లాడుతున్నారు, అదేవిధంగా ఒక